నమస్తే friends, welcome to my channel Eat Healthy Be Strong. ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన చాక్లెట్స్ ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. నేను వైట్ కాంపౌండ్ ఇంకా డార్క్ కాంపౌండ్ తీసుకుంటున్నానండి. ఈ రెండు ఈక్వల్గా తీసుకుంటున్నాను. ఇప్పుడు వైట్ కాంపౌండ్ని నేను తురుముకుంటున్నానండి, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. ఈ విధంగా వైట్ కాంపౌండ్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. అదేవిధంగా డార్క్ కాంపౌండ్ని కూడా కట్ చేసుకోవాలి. నేను వైట్ కాంపౌండ్ వచ్చేసి 1 కప్ తీసుకున్నానండి. సేమ్ కప్పు, హాఫ్ కప్పు ఇది, ఇంకా హాఫ్ కప్పు డార్క్ కాంపౌండ్, రెండు సేమ్ ఈక్వల్ పార్ట్స్గా తీసుకున్నానండి. ఈ విధంగా చేస్తే మనకు చాక్లెట్ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను కొన్ని వాటర్ తీసుకున్నానండి, అవి మరగనివ్వాలి. కొంచెం మరిగాక మనం ఇది వైట్ కాంపౌండ్ ఇంకా డార్క్ కాంపౌండ్ మనం ఒక బౌల్లో వేసుకున్నాం కదా, దాన్ని కలుపుతూ ఉండాలండి. ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలండి. మోస్ట్లీ ఒకవేళ మీరు ఆగిపోతే అది మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకే మీరు మోస్ట్లీ కలుపుతూనే ఉండాలండి. రెండు పర్ఫెక్ట్గా కలపడం వల్ల పర్ఫెక్ట్గా టెక్స్చర్ వస్తుంది. డార్క్ కాంపౌండ్ చాలామంది పిల్లలకి చాక్లెట్స్ ఇస్తే మంచిది కాదనుకుంటారు, కానీ చాక్లెట్స్లో కూడా చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇంట్లోనే చేసి పెట్టండి, ఇంకా మంచి బెనిఫిట్స్ ఉంటాయి. చాక్లెట్స్ నైట్ పూట ఇవ్వకుంటే చాలండి, డే టైంలో లంచ్ తిన్నాక ఇవ్వచ్చు. డార్క్ కాంపౌండ్ వచ్చేసి బ్లడ్ ప్రెషర్ని ఇంప్రూవ్, బ్లడ్ ఫ్లో అండి, అండ్ బ్రెయిన్ ఫంక్షన్ కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుందండి. ఈ విధంగా మెల్ట్ అయ్యాక నేను ఒక 3 స్పూన్స్ మిల్క్ తీసుకున్నానండి. మీకు మిల్క్ వద్దనుకుంటే మీరు అలానే తీసేసుకోవచ్చు అండి. నేను కొంచెం మిల్క్ యాడ్ చేసుకున్నాను, ఒక 3 స్పూన్స్ మిల్క్ యాడ్ చేసుకున్నాక ఈ విధంగా పర్ఫెక్ట్గా టెక్స్చర్ అనేది రెడీ కావాలండి. రెడీ అయ్యాక ఈ విధంగా పర్ఫెక్ట్గా రెడీ అయ్యాక పాలు పోసేసుకున్నానండి. నేను మిగతా పాలు కూడా పోసేసుకున్నాను. పోసేసుకున్నాక పాలు అనేది ఒకేసారి పోసేసుకోకుండా కొంచెం కొంచెం పోసేసుకుంటే యాడ్ చేస్తే మనకు టెక్స్చర్ అనేది బాగా వస్తుందండి. ఈ విధంగా యాడ్ చేసుకున్నాక నేను ఇన్స్టాంట్ వేఫర్స్ ఉన్నాయి కదండి, అవి తీసుకుంటున్నాను. అవి తీసుకోవాలి. ఈ విధంగా టెక్స్చర్ అనేది చూడండి సైడ్స్కి మొత్తం గట్టిగా అయిపోయింది. వెంట వెంటనే గట్టిగా అయిపోతుంది కాబట్టి కానీ ఇంకొంచెం పాలు వచ్చేసి కలుపుకొని ఈ విధంగా పర్ఫెక్ట్గా మనం మిక్స్ చేసుకోవడంలో మెయిన్ అండి. ఈ విధంగా చేసుకున్నాక డయాబెటీస్ని కూడా మన ఈ చాక్లెట్, డార్క్ చాక్లెట్ వచ్చేసి హెల్ప్స్ ప్రివెంట్ అండి డయాబెటీస్. నేను ఈ విధంగా ఒక మంచు తీసుకున్నానండి. మంచు ఏదో ఒకటి మీకు ఇష్టమైనది ఫ్లేవర్ తీసుకొని దీంట్లో డిప్ చేసుకోవడమే అండి. దీంట్లో డిప్ చేసేసుకొని మనం ఒక్కొక్క డిప్ చేసుకొని బటర్ పేపర్ మీద కానీ లేకుంటే ఆయిల్ బటర్ అప్లై చేసిన ప్లేట్లోకి మనం తీసేసుకోవచ్చండి. మనం ఈ విధంగా చాక్లెట్స్ని ఇంట్లోనే పిల్లలకి చేసి పెట్టొచ్చండి సింపుల్గా. వేఫర్స్ ఇష్టపడని వాళ్ళు కానీ లేకుంటే నాకు చాక్లెట్స్ మాత్రమే కావాలని పట్టుబట్టే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టండి. హెల్తీగా ఈ విధంగా వాళ్ళు కూడా ఇష్టంగా తినగలిగేటట్టు చేసి పెట్టండి. టేస్ట్ వచ్చేసి చాలా చాలా బాగుందండి చాక్లెట్ టేస్ట్. ఈ విధంగానే అన్నీ వచ్చేసి చేసి పెట్టుకొని ఒక 3 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాక ఈ విధంగా రెడీ అయిపోతుంది. మనం ఈ విధంగా రెడీ అయ్యాక ప్లేట్లోకి తీసుకొని మనం కొద్దిసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా గట్టిగా అయిపోతాయండి. Thank you for watching. Thank you very much.